కూడా ఎంత ఇంకా అని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా అవన్నీ వింటున్నా మేము కూడా చాలా శ్రద్ధగా అసలు ఒక మాట లేదు ఒక డిస్టర్బెన్స్ చేయలేదు అట్లీస్ట్ నేను మైక్ అడగలేదు కానీ సమయం సందర్భం లేకుండా సమయం సందర్భం లేకుండా సడన్ గా ముఖ్యమంత్రి గారు లేసి అంటే కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉంటే దాన్ని ఎట్లా పక్క జరపాలి అర్థం కాక వాస్తవం మాట్లాడుతున్నారు కదా కేటీఆర్ గారు అని సడన్ గా లేచి మీ వెనకాల కూర్చున్నా మార్గాలు మమ్మల్ని ఇక్కడ ములిచినారు నిన్ను కూడా ముంచుతాను మీరు జూబ్లీ బస్ స్టాండ్ అయితే మీ బస్టాండ్ మాట్లాడుతున్నారు అంటే మహిళలంటే ఎంత గౌరవం అనేది ముఖ్యమంత్రి గారికి అర్థమవుతుంది ఈ రోజు కొత్త కాదు బయట మైకులు పెట్టుకుని ఎన్నో మాట్లాడుతుంటారు ఆ రోజు సోనియా గాంధీ గారి దగ్గర నుండి మొదలు పెడితే ఈ రోజు అసెంబ్లీలో సబితమ్మ వరకు నోటికి ఏదో మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉంటారు మహిళలంటే ఎక్కడ గౌరవం లేదు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకుండా ఆలోచన లేదు ఒకటి అడుగుతున్న రేవంత్ రెడ్డి గారు మీరు ఈ పార్టీలోకి రాక ముందు నుండి ఈ పార్టీకి సర్వీస్ ఇచ్చిన వాళ్ళం మేము భుజాన జెండా వేసుకొని పని ఆ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకున్న వాళ్ళం నేను గాని సునీత గాని ఈ రోజు నా గురించి సువిత గురించి మాట్లాడుతూ పార్టీకి ఏదో మోసం చేశారని మాట్లాడారు ఏం మోసం చేశాం నిన్ను మిమ్మల్ని ఈ రోజు అవతలపాట్లో ఉన్న మిమ్మల్ని ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని చేయడం ఒకటే నేను చేసిన తప్పు అనిపిస్తుంది ఈ రోజు ఎందుకంటే ఆ రోజు ఆ రోజున్న పరిస్థితులలో ఇంకొక మాట మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మహిళల్ని అక్కలను నమ్ముకుంటే జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అంటున్నారు ఆడబిడ్డలు ఎట్లా ఉంటుందో లేదా ఆడబిడ్డలు ఎప్పుడైనా ఎప్పుడైనా క్షేమం కోరతారు నష్టం కోరరు నమ్ముకున్న వాళ్ళకి ప్రాణమన్న ఇష్టం కానీ నమ్మిన వాళ్ళకి మోసం చేయాలని ప్రయత్నం చేయండి కానీ ఈ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారో ఒక సునీతమ్మకు సవితమ్మకు జరిగిన అవమానం కాదు ఇది యావత్ తెలంగాణ మహిళల గురించి మాట్లాడిన మాటలు ఇవ్వండి ఇప్పటికైనా ఇప్పటికైనా ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఈ రోజు ఆడబిడ్డలను అవమానించి ఆడబిడ్డల వ్యక్తిత్వాన్ని అవమానించినాడు ఒక అసెంబ్లీలో ఉన్న మమ్మల్ని మాత్రం అవమానించడం కాదు అక్కల్ని నమ్ముకుంటే బతుకు బస్ స్టాండ్ ఎత్తుందన్నట్టు మాట్లాడిన ప్రతి ఇంట్లో ఆడబిడ్డలు ఉంటారు తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డలందరూ ఈ రోజు ఆలోచిస్తున్నారు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఎందుకంటే ఈ రోజు ఆ స్థానంలో ఆ స్థానంలో నేను ఈ రోజు వచ్చి అసెంబ్లీకి వచ్చి ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల కింద వచ్చినప్పటి నుండి ఆ సీట్ ఏదైతే ఉందో ఆ సీట్ మీద చంద్రబాబు నాయుడు గారిని చూశాను రాజశేఖర్ రెడ్డి గారిని చూశాను రోషయ్య గారిని చూశాను కేసీఆర్ గారిని చూశాను కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూశాను ఈ రోజు మిమ్మల్ని చూస్తున్నాను ఈ రోజు మీరు ఆ సీటు ని అగౌరవపరిచారు మహిళల్ని కామెంట్ చేసి నిండు సభలో ఆ సీటుకున్న గౌరవాన్ని తగ్గించారు నిజంగా మీ గౌరవం ఉండాలంటే మీరందరూ మీరు మీరు బేషత్తుగా క్షమాపణ చెప్పండి ఒకటి గుర్తు పెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మహిళల నుంచి మాట్లాడుతూ బతుకు బస్ స్టాండ్ అన్నారు చూడండి అది చాలా బాధ అనిపిస్తా ఉంది మేము నమ్మిన వాళ్ళకి మేము నష్టపోయినా పర్లేదు మా అన్న తమ్ముళ్ళు బాగుండాలని కోరుకుంటాం మేము ఏ ఆడబిడ్డైనా కూడా ఏ ఆడబిడ్డైనా కూడా క్షేమం కోరుకుంటుంది కానీ ఈ రోజు కేటీఆర్ గారిని మేము ముందు పెట్టుకొని ఆయన బతుకేదో బస్ స్టాండ్ చేసుకునే లెవెల్లో మాట్లాడారు కదా ఇది బేషత్తుగా క్షమాపణ చెప్పమని కోరుతున్నా కానీ రేవంత్ రెడ్డి గారు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి ఈ రోజు రేవంత్ రెడ్డి ఆ సీట్ లో కూర్చున్నారంటే పొద్దున్న లేస్తే ఇందిరమ్మ పేరు చెప్తారు సోనియా గాంధీ పేరు చెప్తారు కానీ అదే సోనియా గాంధీ బలి అని మాట్లాడింది ఎవరనేది దేశ ప్రజలందరికీ తెలుసు ఈ రోజు ఆ సీట్ మీద కూర్చున్నామంటే ఒక ఇందిరమ్మ కావచ్చు లేదా సోనియా గాంధీ కావచ్చు లేకపోతే సబితమ్మ కావచ్చు అప్పుడు నేను అక్కడ పోయి కూర్చున్నానని దయచేసి గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నాను ఇప్పటికైనా మీరు మాట్లాడే వెళ్ళిపోయి ఉన్నారు మరి నా పేరు తీసుకున్నారు మరి మాకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి కదా అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఇవ్వకుండా దొంగల్లాగా మారిపోయినారు ఈ రోజు అది కూడా చెప్తున్నాను ఎందుకు పారిపోయినారు మా సమాధానం మీద ధైర్యం కూడా మీకు లేదా బట్టి గారు గౌరవనీయులు డిప్టీ సీఎం గారు చాలా గౌరవంగా ఉంటాం గౌరవంగా మాట్లాడతాం వచ్చి మాట్లాడుతూ ఉంటే మాకు ఉపశమనంగా ఏదన్నా సందాయిస్తారేమో అనుకున్నాం కానీ వారు మాట్లాడుతూ కూడా వారు మాట్లాడుతూ కూడా మాట్లాడిన మాటలు నిజంగా బాధాకరం అనిపిస్తున్నాయి ఆ ఏదో ఆపోజిషన్ లీడర్ గా పదవి పదివిపోయిందని మాట్లాడున్నారు మరి మీ పక్క సిటీ రోజు మీకు వచ్చే అవకాశం ఉండే కదా ఎందుకు ప్రయత్నం చేసుకోలేరని బట్టిగా నేను కోరుతా ఉన్నాను ఈ రోజు మీ పార్టీ అధికారంలో ఉంది కదా అన్నిటికైనా ముఖ్యంగా ఒక మాట అన్నారండి గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు ఏ ముఖం పెట్టుకొని ఈ అసెంబ్లీలోకి వచ్చారన్నారు కర్మగాలే వచ్చాం ఎందుకంటే మేమేం తప్పు చేయలేదు దేశంలో చాలా మంది పార్టీలు మారుతూ ఉంటారు ఈ రోజు మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు ఎన్నికలు అయిన తర్వాత మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఇంటి మీద ఉన్న వాళ్ళని కాకి నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తామని మాట్లాడింది ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ అదే కేసీఆర్ గారు గెలిపించిన ఎమ్మెల్యేలంతా తీసుకుపోయి మీ పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు నన్ను పార్టీ మారినవని అడిగితే అధికారం మీకు ఎక్కడిదే అడుగుతున్నాను ఆ రోజు నేను పార్టీ మారినప్పుడు విత్ ఇన్ ద పార్టీలో ఏం జరిగింది ఏ విధంగా మమ్మల్ని మెడబట్టి బయటకు ఎంటేశారనేది మీకు తెలీదా అని అడుగుతున్నాను ఎందుకంటే మాట్లాడలేదు ఇన్ని రోజులు మాట్లాడలేదు నేను పార్టీ గురించి ఎవరి గురించి మాట్లాడకుండా నేను కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడానికి వచ్చాను ఐదు సంవత్సరాలు ఎందుకు మీరు నోరు మూసుకో కూర్చున్నారు ఇప్పుడు అడుగుతానండి మాట్లాడాల్సింది ఐదు సంవత్సరాలు ఈ రోజు నేను బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి వచ్చున్నాను ఇప్పుడు నన్ను గురించి మాట్లాడే అధికారం మీకు ఎక్కడిది ఈ రోజు బాగా గుర్తుపెట్టుకోండి నా కుటుంబానికి ఒక చరిత్ర ఉంది నిజంగా మాట్లాడాలంటే నాకు ఒక పది నిమిషాలు టైం ఇవ్వాల్సింది ఆ రోజు నుండి ఈ రోజు వరకు నా జిల్లాలో నా కుటుంబం ఏంటి నేనేంటి అనేది బాగా తెలుసు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా పక్కకు దించేసినప్పుడు అదే చంద్రబాబు నాయుడు గారు కాదని ముఖ్యమంత్రి గారు ఏంటున్నారు ఆ రోజు ఇందిరారెడ్డి గారు హోం మంత్రికి రాజీనామా ఇచ్చి అదే వీళ్ళ బాస్ ఆ రోజు ఉన్నప్పుడు వీళ్ళ బాస్ ఉన్నప్పుడు కూడా ఇందిరారెడ్డి చనిపోయినప్పుడు నన్ను పార్టీలోకి రమ్మంటే నేను రానని ఇందిరారెడ్డి గారు పట్టిన జెండా నేను పట్టుకున్నాను రెండు వేల పద్నాలుగులో మీరు టికెట్ ఇవ్వకపోయినా కూడా ఒక మాట మాట్లాడకుండా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాను ఉన్నాను ఉన్న తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక నిజంగా రాజశేఖర రెడ్డి గారే మమ్మల్ని తీసుకొచ్చారు రాజశేఖర రెడ్డి గారు మా లేడీస్ అంత ప్రాధాన్యత ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు రాజకీయాలలో మా మహిళల్ని ఎంకరేజ్ చేశారు కాబట్టి మేము ఇంత గట్టిగా నిలదొక్కున్నాం ఈరోజు మహిళలు ఎవరో ఒకరో ఇద్దరు బయటకు వచ్చి పనిచేస్తుంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సింది పోయి డిమోరలైజ్ చేయాలనే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో ఇది మంచి పద్ధతి కాదు అసెంబ్లీలో కూడా ఆడబిడ్డలు అవమానించే సంస్కృతి వస్తుందంటే నిజంగా తల ఈ ఈరోజు కనీసం మాట్లాడే అవకాశం ఇవ్వకుండా మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా పోయి ఉన్నారంటే ఈ రోజు సమాధానం రాష్ట్ర ప్రజలకు చెప్పాలి ఈ రోజు ఇక్కడ కూడా మాట్లాడదామని వచ్చాం అవసరం లేకపోయినా అవసరం లేకపోయినా అరగంట నుండి అక్కడ కాంగ్రెస్ పార్టీలో నిల్చొని ఉన్నారు ఇక్కడ మాట్లాడాల్సి వచ్చింది ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి నిజంగా ఆ నాలుగు కోట్ల ప్రజలకు సంబంధించిన సీట్ అది ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి గారు సొంతమేం కాదు ఆ సీటు గౌరవం పెరగాలంటే ఈ రోజు మీరు క్షమాపణ చెప్పండి తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఈ రోజు రేవంత్ రెడ్డి మీద ఉంది బట్టి గారు గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు మీరు మాట్లాడిన మాట ఏదైతే ఉందో ప్రతి ఇంట్లో ప్రతి ఆడబిడ్డకు తగులుతుందండి కట్టినా వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చినా కూడా ఎంత డబ్బులు